ఒక ఊరుంది, కానీ అది ఏ దేశానికి చెందదు. ఆ ఊరిలో ప్రభుత్వం లేదు, పోలీస్ లేరు, కాని అక్కడ 50,000 మందికి పైగా జీవించేవాళ్లు. విద్యుత్ అన్నా చోరీ, డాక్టర్లన్నా నకిలీ. అంతా నిజంగానే జరిగింది. ఆ ఊరి పేరు Kowloon Walled City, చైనాలోని హాంకాంగ్ పక్కన ఉంది. ఈ ఊరి కథ వినగానే మీరు షాక్ అవుతారు.
Kowloon Walled City అనేది చైనా హాంకాంగ్ దగ్గర ఉండేది. కేవలం 6.4 ఎకరాల్లో దాదాపు 300 భవనాలు, 50,000 మంది జనాభా. ఇళ్ళు, మెట్లు, స్కూల్స్ అన్నీ ఒకదానిమీద మరొకటి కట్టి అతి తక్కువ స్థలంలో వాళ్లు బతికేవారు. బ్రిటన్ చైనా మధ్య జరిగిన ఒప్పందాల్లో పొరపాటు వల్ల ఈ ప్రాంతం ప్రభుత్వం లేని ఏరియాగా మిగిలిపోయింది. అందుకే ఎవరూ పట్టించుకోలేదు. జనాలు తమ ఖర్చులతో గుడిసెలు కట్టుకుంటూ ఒక మినీ ప్రపంచంలా మారిపోయింది. ఇక్కడ ప్రభుత్వమే లేదు కాబట్టి పోలీస్ అడుగు పెట్టరాదు. ఫలితం, అక్కడ గ్యాంగులు, డ్రగ్స్, నకిలీ డాక్టర్లు, టూత్ డెంటిస్టులు అన్నీ కనిపించేవి. వీధులు చాలా బిగుతుగా ఉండేవి. ఇంటికి వెలుతురు రాదు. కొందరైతే విద్యుత్ కేబుల్ కట్ చేసి తమకి లైట్ వేసేసుకునేవాళ్లు. అయినా అక్కడ మనుషులు బతికేవాళ్లు. స్కూల్స్, చిన్న ఫ్యాక్టరీలు, బేకరీస్ కూడా ఉండేవి. పిల్లలకు ఆడుకునే స్థలం లేకపోయినా వాళ్లు ఈ ఊరిని ఇది మా ఊరు అని ప్రేమించేవారు.
1993లో చైనా, బ్రిటన్ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ ఊరిని పూర్తిగా కూల్చేయాలని తలపెట్టారు. అక్కడి ప్రజలు కూడా అభ్యంతరం చెప్పలేదు. ఎందుకంటే వాళ్లకే అర్థమైంది, ఇది పిల్లలకి సరైన ఊరు కాదని. ఇప్పుడు ఆ ప్రాంతంలో కల్లూన్ పార్కు ఉంది. కాని పాత ఫోటోలు, వీడియోలు ఇప్పటికీ మనకి చెబుతున్నాయి, మనిషి ఎలాంటి స్థితుల్లో అయినా జీవించగలడు.
ఈ ప్రపంచంలో కొన్ని ఊర్లు నిజంగా వింతగా ఉంటాయి. Kowloon Walled City మనకి చెప్తుంది, నియమాలు లేకపోతే అభివృద్ధి కన్నా నాశనమే ఎక్కువ. ఇలాంటి వింత విశేషాలు, ప్రపంచంలో ఎన్నో నిజాలు మీకు కావాలనంటే మన ఛానల్ని లైక్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచెయ్యండి.